Welcome to democracy media. రాష్ట్రంలోని డబల్ ఇంజన్ సర్కార్ ప్రభుత్వం సోలార్ ప్రాజెక్టు ఉత్పత్తి పరికరాలను తయారు చేసే బడా కార్పొరేట్ కంపెనీ ఇండోసోల్ కంపెనీకి ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు ఎకరాల భూమిని ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా తొలి విడతలోనే కారేడు గ్రామ పంచాయతీలోని నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాల భూమిని స్వీకరించేందుకు జూన్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్లు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కారేడు ప్రాంతంలో భూస్వీకరణకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఆగ్రహించిన రైతులు, వామపక్ష పార్టీలు, రైతు సంఘాల నాయకత్వాన జూన్ ఇరవై ఎనిమిదిన ఆందోళనకు పిలుపునిచ్చారు. నిరసనలకు సంబంధించిన సమాచారం తెలియడంతో పోలీసులు రంగరికి దిగారు. కొందరు రైతులతో పాటు రైతు సంఘాల నాయకులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. ఈ చర్యల వల్ల ఆగ్రహించిన వేలాది మంది రైతులు ఇరవై తొమ్మిది తేదీన సమయంలోని జాతీయ రహదారిని దిగ్బంధించారు. దీనివల్ల చాలాసేపు ట్రాఫిక్ స్తంభించిపోయింది. చివరికి సబ్ కలెక్టర్ దిగి వచ్చి ఆందోళనకారులతో చర్చించారు. తగిన న్యాయం చేయమని సబ్ కలెక్టర్ హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళనలను విరమించారు. మరోవైపు ఆందోళనలో పాల్గొన్న రైతుల సంఘాల నాయకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించారు. రైతుల ఆందోళన తీవ్రతను గమనించిన వామపక్ష పార్టీలు, రైతు సంఘాల నాయకులు జూలై రెండున నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడ్డారు. ఆ తర్వాత కారేడు మేజర్ పంచాయతీలోని గ్రామాలను సందర్శించి తాము అండగా ఉన్నామని రైతులకు భరోసానిచ్చారు. రైతులు తమ భూముల కోసం రోడ్లు ఎక్కిన ఫలితంగానే జూన్ నాలుగున కారేడు గ్రామ పంచాయతీ సచివాలయం దగ్గర జిల్లా అధికారులు గ్రామ పంచాయతీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలలో అధిక సంఖ్యలో మహిళలు హాజరు అయ్యారు. భూమి మా జీవనాధారం, మా భూముల్ని అమ్ముకోము, ఇది మా భవిష్యత్తుకు ముప్పు. పరిశ్రమల పేరుతో భవిష్యత్తును నాశనం చేస్తారంటే అంగీకరించేది లేదు. చావనైనా చస్తాము కానీ సెంటు భూమిని కూడా ఇవ్వం. ఆ రైతుల నిర్ణయాన్ని తీర్మానంగా చేసి ప్రభుత్వానికి పంపండి అని రైతులు ముక్త కంఠంతో నినదించారు. సభను స్తంభింపచేశారు. చివరికి గ్రామ సభలలో పాల్గొన్న సబ్ కలెక్టర్ రైతులు చెప్పిన నిర్ణయాన్ని తీర్మానంగా ప్రకటించి సభను ముగించారు. ఆ విధంగా వివిధ రైతు పౌర హక్కుల సంఘాలు అండతో కారేడు గ్రామ రైతులు తొలి విజయాన్ని సాధించారు. కారేడు ప్రాంత గ్రామాల పచ్చని పొలాలలో కార్చిచ్చును అంటించింది ఎవరు? రైతుల జీవితాలను మనుగడకే ప్రమాదం ముంచుకొచ్చిన ఈ సమస్యను సృష్టించింది ఎవరు? పర్యావరణ రహితం అంటూ సోలార్ విద్యుత్ అనుకూల ప్రచారాన్ని అంటూ కేంద్ర రాష్ట్ర పాలకులు ప్రారంభించారు. ప్రైవేటీకరణ విధానాలలో భాగంగా ఈ సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను కూడా బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నారు. అంతేకాకుండా వాటితో కలిసిన వేలాది ఎకరాల భూములు కూడా భూస్వీకరణ చట్టం కింద స్వీకరించి అప్పజెప్తున్నారు. సోలార్ ప్రాజెక్టుకు అవసరమైన పరికరాలను తయారు చేస్తే ఇండోసోల్ సోలార్ కంపెనీకి ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలను కారేడు ప్రాంత గ్రామ భూములను ఇవ్వడానికి చంద్రబాబు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సోలార్ ప్రాజెక్టుకు జగన్ ప్రభుత్వ హయాంలోనే అడుగులు పడ్డాయి. చేవూరు, రావూరు గ్రామాలలో ఇండోసోల్ కంపెనీకి డెబ్బై ఆరు వేల ముప్పై మూడు కోట్ల పెట్టుబడితో పదమూడు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించేలా ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగా రాయపట్నం పోర్టు సమీపంలో సాధారణ భూములు వైసీపీకి అనుకూలంగా భావించింది. అక్కడే సోలార్ పీవీ మాడ్యూల్స్ తయారు చేసే యూనిట్లను ప్రారంభించడానికి అనుమతించింది.
ఇండోసోల్ కంపెనీకి వైసీపీ ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది జగన్ బినామీ కంపెనీ అని ఆరోపించారు. దీనికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో తెలుగుదేశం నాయకుల లోకేష్ మొదలుకొని ముఖ్య నాయకులు కోరస్ పలికారు. అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రభుత్వం మాట మార్చింది. ఏదైతే కంపెనీని వైసీపీ బినామీ అంటూ చంద్రబాబు ఆరోపించారో ఆ ప్రాజెక్టు కొనసాగి అదే కంపెనీకి ఇస్తున్నారు. అందులో భాగంగా ఉలవపాడు మండలంలోని కర్రేడు గ్రామ భూములను కేటాయించడానికి రంగంలోకి దిగారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అండతో చంద్రబాబు డబుల్ ఇంజన్ ప్రభుత్వం మరింతగా దూకుడుగా వ్యవహరిస్తున్న బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఇండోసెల్ సోలార్ కంపెనీ కర్రేడు పంట భూములను కట్టబెట్టడానికి అడ్డగోలు నిర్ణయాలను చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ తీసుకుంది. అయితే దీనికి అసలు కారణం ఏమిటంటే, సోలార్ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల నూట యాభై రెండు కోట్ల సబ్సిడీని అప్పనంగా పొందడానికి, దీంతో పాటు బడా కార్పొరేట్ ఆదాని కంపెనీకి బినామీగా ఉన్న షిరిడి సాయి కంపెనీ టీడీపీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చిన నలభై కోట్ల విలువ చేసే ఎలక్ట్రానిక్స్ బాండ్స్ ద్వారా లబ్ధి పొందడం ఉండడమే. దీనికి ఫలితంగా కర్రేడు ప్రాంత రైతాంగాన్ని బలివ్వడానికి సిద్ధపడింది ఈ సోలార్ ప్రాజెక్ట్. ఈ సోలార్ ప్రాజెక్టును పెట్టడానికి ఎక్కడ భూములు లేనట్టు కర్రేడు భూములలోనే కూటమి ప్రభుత్వం ఎంచుకోవడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్టులను పెట్టడానికి పంటలు పండని భూములు, కొండ ప్రాంతాలను ఎంచుకుంటారు. చైనా దేశంలో నిర్మించిన సోలార్ ప్రాజెక్టులు ఇందుకు మంచి ఉదాహరణ నిలుస్తాయి. అయితే మన పాలకులకు కావాల్సింది రైతుల సంక్షేమం కంటే బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనమే. దీనికి కోసం పదిహేను అడుగులలో నీరు పడే మాగాని భూములలో ఆరంగులం విధాలుగా రకరకాల పువ్వులు, పండ్లు మొదలుకొని వరి, పత్తి, మిర్చి, మినుగులు, వేరుశెనుగు, ప్రత్యేకమైన రుచులు కలిగిన మామిడి పండ్ల వరకు సుమారుగా పంతొమ్మిది రకాల పంటలు పండే బంగారు భూములు ఎంచుకుంటున్నారు. అమరావతి రాజధాని భూములలో విషయంలో ఇదే జరుగుతుంది. పచ్చని పంట భూముల విషయంలో తీసుకున్న వైఖరి ఇక్కడ కూడా చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రాంత రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వివిధ రకాల పంటలతో పాటు వ్యవసాయ కార్మికులకు ఎల్లవేళలా పనులు చేసుకునేటట్టు ఈ పంట భూములు ఉన్నాయి. అలాంటి భూములు పది రకాల కాదు, ఏకంగా ఎనిమిది వేల ఎకరాలకు పైగా భూములను స్వీకరించడానికి కూటమి ప్రభుత్వం పూనుకుంది. ఈ ప్రాంతంలో పెట్టేది సోలార్ విద్యుత్తు ఉత్పత్తి చేసే ప్రాజెక్టు కాదు, ఆ ప్రాజెక్టుకు కావాల్సిన పరికరాలను తయారు చేసే ఫ్యాక్టరీ మాత్రమే. అలాంటి ఫ్యాక్టరీకి వేల ఎకరాల భూములు ఎందుకు కట్టబెడుతున్నారు? ఎందుకంటే బడా కార్పొరేట్ శక్తుల ఆదాని బినామీగా ఉన్న షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్కు మరో బినామీగా ఉన్న Indosol solar company real estate వ్యాపారం ద్వారా లబ్ధి చేకూర్చడానికే, అంతేగాని వేరే చెప్పనాల్సిన అవసరం లేదు. నెల్లూరు జిల్లా కందుకూరు డివిజన్ ఉలవపాడు మండలం తీవ్ర ప్రాంతంలో ఉన్న కర్రేడు గ్రామంలో ఓ మేజర్ పంచాయతీ, ఇరవై చిన్న చిన్న గ్రామాలు ఉన్న ఈ పంచాయతీలో సుమారు పదిహేడు వేల మంది పైగా ప్రజలు నివసిస్తుంటారు.
ఈ గ్రామాలలో నూటికి తొంభై మంది ప్రజలు చిన్నకారు రైతులే. వీరిలో ఎక్కువ మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు సామాజిక వర్గాలుగా ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా ప్రశాంతంగా ఉన్న గ్రామాలలో పిడుగు లాంటి వార్త ఇక్కడ ఈ ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వ్యవసాయ భూములతో పాటు మూడు వందలకు పైగా ఎస్సీలు, ఎస్టీలకు చెందిన ఇండ్లు కూడా ఈ ప్రాజెక్టులో భాగమని తొలగిస్తామని నోటిఫికేషన్ కూడా పంపించారు. ఈ భూములను అమ్మకూడదు, కొనకూడదని రిజిస్టర్ ఆఫీసులలో ప్రకటించాలని కూడా నోటిఫికేషన్లలో పంపించారు. అలాగే సామాజిక భావం అంచనా కూడా భూస్వీకరణ వర్తించదని ప్రకటించడం విడ్డూరంగా ఉంది. అసలు ఈ నోటిఫికేషన్లో ప్రకటించిన అంశాలు ఈ ప్రాంత రైతుల పాలిట ఉరితాలుగా మారుతున్నాయి. తమ జీవనాధారణ భూములను బడా కార్పొరేట్లకు కార్పొరేట్లకు పెట్టడానికి కారేడు గ్రామ ప్రజలు నడుం బిగించారు. వేలాది ప్రజలతో కలిసి ఆందోళనలు నిర్వహించారు. కేవలం తమ కోసమే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతో కూడిన కార్పొరేట్ కంపెనీల కోసం చేసే భూస్వీకరణకు వ్యతిరేకంగా రైతులు ఆందోళనలు కొనసాగిస్తున్నాయి. ఎక్కడో కాదు, కుప్పం నియోజకవర్గంలో కుప్పం గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం రంగం సిద్ధం చేశారు. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలోని గ్రామాల చిన్న సన్నకారు రైతుల నుంచి రెండు వేల పద్నాలుగులోనే నాలుగు వందల యాభై ఎకరాల భూస్వీకరణ చేశారు. అయితే ఇప్పటికే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి పునాది రాళ్ళు కూడా వేయలేదు. మొత్తానికి పద్నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాల బలవంతపు భూస్వీకరణకు వ్యతిరేకంగా ఈనాటికి రైతులు ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. అలానే అనంతపురం జిల్లా రాపాడు మండలంలోని సోలార్ ప్రాజెక్టు కోసం నూట ఇరవై ఎకరాల భూస్వీకరణకు అడ్డుకుంటామని రైతులు ప్రకటించారు. ఉద్దానంలో వజ్రపు కొత్తూరు మండలంలో కార్గో ఎయిర్పోర్ట్ పోర్టు కోసం పద్నాలుగు వందల ఎకరాల బలవంతపు భూస్వీకరణపై పోరాట కమిటీ నాయకత్వాన్ని రైతులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఆలూరు జిల్లా అనంతగిరి మండలంలోని గ్రామంలో ఏడు వేల ఎకరాల భూమును ఆదివాసీ ఉపాధి దెబ్బతీసే విధంగా బడా కార్పొరేట్ నవయుగ సంస్థ హైడ్రో పవర్ ప్రాజెక్టును కట్టడానికి వ్యతిరేకంగా గిరిజన ప్రజలను పోరాటాలను సాగిస్తున్నాయి. కాకినాడతో పాటు ఇతర ప్రాంతాలలో వ్యతిరేక ఆర్థిక మండలాలతో అక్రమంగా కేటాయించడానికి భూముల కోసం రైతులు ఆందోళన చేస్తున్నారు. తాజాగా కారేడు పచ్చని పంట పొలాలతో కలకలలాడుతున్న వేలాది ఎకరాల బంగారు భూములను బడా కార్పొరేట్ శక్తులకు ఆదాని బినామీగా ఉన్న ఇండోసోల్ పవర్ కంపెనీకి అన్యాయంగా కట్టబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కారేడు ప్రాంత గ్రామ రైతాంగం ప్రారంభించిన ధర్మ పోరాటం ఇతర ప్రాంతాల రైతాంగానికి తమ పంట భూములను కాపాడుకోవడానికి మంచి ఉత్తేజంగా నిలుస్తుందని ఆశిద్దాం. కూటమి ప్రభుత్వం అక్రమ భూస్వీకరణను అధికారికంగా ఆపే వరకు కారేడు ప్రాంత రైతాంగం సాగిస్తున్న పోరాటానికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, వామపక్ష పార్టీ, రైతు సంఘాలు అన్ని రూపాలలో సహాయ సహకారాలు అందించడానికి ముందు వరుసలో నిలబడాలి.